ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో dhanassu రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా October 1వ తేదీన బుధవారం రోజున ఈ dhanassu రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఆపద రాబోతోంది. కనుక స్త్రీ వల్ల వీరికి ఎటువంటి ఆపద రాబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే శుభ అశుభ
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి అనే పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సో మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మనం dhanassu రాశి గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. dhanassu రాశి గురించి చూసుకుంటే dhanassu రాశి రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారందరూ కూడా dhanassu రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు. అయితేగా ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే వీరి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వీరి యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించేంత వరకు, పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టారు. కష్టపడే తత్వం ఈ యొక్క dhanassu రాశి వారికి చాలా ఉంటుంది. పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది, మనకు కనిపిస్తూ ఉంటుంది. అది స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన ఈ యొక్క dhanassu రాశి వారికి చాలా ఉంటుంది. అలాగే ఇతరుల ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు ఈ యొక్క dhanassu రాశి వారు అందిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులకు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేని తత్వం ఈ యొక్క dhanassu రాశి వారిలో మనకు అస్సలు కనిపించదు. అలాగే ఈ యొక్క dhanassu రాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. మళ్ళీ వారికి ఎప్పుడైనా సహాయం చేయాలని వీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఉపకారం చేసిన వ్యక్తులకు తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే సహాయం చేసేందుకు ఆ అవకాశాల కోసం ఎదురు చూసే వ్యక్తిత్వం ఈ యొక్క dhanassu రాశి వారిదని చెప్పుకోవచ్చు. అంత గొప్ప వ్యక్తిత్వం dhanassu రాశి వారిలో ఉంటుంది. అలాగే dhanassu రాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికైతే చాలా అర్థమవుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి స్నేహితులను వెనకంజ వేయకుండా వారు అందుకునే స్వభావాన్ని అంటే వీరు ముందుకు తీసుకువెళ్తారు. వీరికి ఎక్కువగా అధికంగా ఉంటుంది ఈ వ్యక్తిత్వం. అయితే ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన అనేది చేస్తూ ఉంటారు. ఈ dhanassu రాశి వారికి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. ఎలాంటి ఆశ లేకుండా పనులైతే పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు తమ ఆలోచనల్ని ఎవరికీ తెలియనివ్వరు. తమను ఎంతో ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవరికీ చెప్పరు. కొన్ని విషయాల్లో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ముగిసి అంటే ఊగిసలాడిపోతూ ఉంటారు. అందులోనే వీరు ముగిసిపోతూ ఉంటారు. దీని ఫలితం మీరు కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అయితే dhanassu రాశి వారు ఎదుటి వారిని ఎక్కువగా చూసి ఆకర్షిస్తూ ఉంటారు. అందరినీ ఆకట్టుకునే ఆకృతి వీరి యొక్క సొంతం అని చెప్పుకోవచ్చు ఈ dhanassu రాశి వారు. అయితే వీరికి అందరికీ సహాయం చేసే గుణం ఎక్కువగా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఈ రాశి వారిని అందరిని ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా మొహం మీద మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనుల్లో అలాగే వారి మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా వారి యొక్క ఉద్దేశాలని చూపిస్తూ ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. ఈ రాశివారు క్రమశిక్షణతో నూతన విద్యల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేదనే పరిస్థితులు ఈ యొక్క dhanassu రాశి వారికి చాలా ఎదురవుతూ ఉంటాయి. అయితే dhanassu రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా రాణిస్తూ ఉంటారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారం చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయంలో ఒడిదుడుకులు లోనైనా సర్దుకుంటారు. ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి అన్న అనవసరమైన విషయాల్లో ఎక్కువగా వాగ్వాదం చేయకుండా ఆలోచన అనేది ఎక్కువగా చేస్తారు. సో అవసర సమయంలో ధనం లభించకపోయినా అనవసరపు టైంలో మాత్రం ధనం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. అయితే ఈ సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. ఇక అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతూ ఉంటుంది. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారైతే అవుతారు ఈ యొక్క dhanassu రాశి వారని చెప్పుకోవచ్చు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు చాలా మేలు చేస్తూ ఉంటాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు. తన సంతానం, ఆత్మీయ సొంత వారు చేసే తప్పులకు కనిపించవు. కానీ వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బుని, పలుకుబడిని యూజ్ చేస్తూ ఉంటారు ఈ యొక్క dhanassu రాశి వారు. ఇక ఈ dhanassu రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభాలైతే ఖచ్చితంగా అవుతాయి. ఆ రకంగా కూడా పేరు వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులైతే గురవుతూ ఉంటారు ఈ యొక్క dhanassu రాశి వారని చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి.
కోర్టు వ్యవహారాల్లో అపరిచయ వ్యక్తులు కూడా ఎదురవుతారు. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తాయి. తప్పక ఈ విషయానికి మీకు మాత్రం ఏ లోటు ఉండదు. ఇక ఈ రాశి వారికి ఆధ్యాత్మిక వృద్ధి, ఉద్యోగుల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తాయి. ఎదుటి వారి మనస్తత్వం తెలియక చాలా వరకు వీరు తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే వెనక వచ్చిన వారు వారిని అధిగమించి ముందుకెళ్ళి సాగి దీర్ఘకాలంలో వారిని మీ యొక్క రాశి వారు ఓవర్ ఎక్స్పెక్ట్ చేయగలుగుతారు ఈ రాశి వారని చెప్పుకోవచ్చు. పెద్దలిచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న సొంత శక్తితో తిరిగి సాధించుకుంటారు ఈ యొక్క రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి October 1వ తేదీన బుధవారం రోజున వీరికి ఏం జరుగుతుంది, ఒక స్త్రీ వల్ల ఎలాంటి ఆపద రాబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మీ జీవితంలో ఎదుగుతుంటే కొంతమంది చూసి ఓర్వలేని వ్యక్తులైతే మీ జీవితంలో చాలా మంది ఉంటారు. అందులో ఒక స్త్రీ, ఆ స్త్రీ ఎప్పటి నుండో ఈ యొక్క dhanassu రాశి వారి పతనాన్ని కోరుకుంటుంది. ఇక ఆ స్త్రీ వల్ల మీ ఇంట్లో కొన్ని గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. కనుక ఆ స్త్రీ వల్ల మీకు కొంచెం ప్రమాదం అయితే కనిపిస్తుంది. చాలా వరకు మీరు జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పుకోవచ్చు ఈ సమయంలో. ఎందుకంటే జీవితంలో మనం ఎదుగుతుంటే కొంతమంది వ్యక్తులు ఓర్వలేని మనుషులైతే ఈ సమాజంలో చాలా మంది ఉంటారు. కాబట్టి మీరు ఎదుగుతుంటే చూడని వ్యక్తి ఆ యొక్క స్త్రీ మిమ్మల్ని మీ పతనాన్ని ఎప్పటి నుంచో కోరుకుంటూ ఉంది. మీరు ఎప్పుడూ ఎదుగుతుంటే ఆమె చూసి ఓర్వలేని తనం అయితే భావిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ మిమ్మల్ని తొక్కేయాలా అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మీ వారి వల్ల మీ ఇంట్లో గొడవలు అవుతాయి. అంటే వారి వల్ల అనవసరమైన గొడవలు మీ ఇంట్లో జరుగుతాయి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీరు కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఒక dhanassu రాశిలో జన్మించినటువంటి వీరికి October 1వ తేదీన బుధవారం రోజున ఒక స్త్రీ వల్ల పెద్ద ప్రమాదం రాబోతోంది. కాబట్టి మీరు కొంచెం ధన నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ధనం విషయంలో ఈ యొక్క dhanassu రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సో వీరికి అనుకూల ఫలితాలే ఎక్కువగా రావాలి అంటే ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలంగా జరగాలి అంటే dhanassu రాశి వారు ఖచ్చితంగా ఇష్టదైవారాధన చేసుకోండి. అంతేకాకుండా నిత్య దీపారాధన అనేది మీకు అంతా మంచి జరిగే విధంగా సహకరిస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా నిత్య దీపారాధన వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు ఏ పనులు చేయాలనుకున్నా, ఎలాంటివి నూతన ప్రారంభాలు చేయాలి అనుకున్నా కూడా అవి దిగ్విజయంగా పూర్తవుతాయి. ఎందుకంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ నిత్య దీపారాధన వల్ల బయటికి పారద్రోలుతున్నారు మీరు కాబట్టి. సో చూసారు కదండి, dhanassu రాశి వారికి October 1వ తేదీన వీరికి ఏ విధంగా ధనలాభం జరగబోతోంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎవరైనా dhanassu రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.